ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే గ్రేట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. త్వరలో అన్ని స్థాయిల్లో కూడా త్వరలో అన్ని స్థాయిల్లో కూడా పదోన్నతులు అయితే ఉంటాయి. మంత్రి ఉత్తమ్. నీటిపారుదల శాఖలో త్వరలో అన్ని స్థాయిల్లో కూడా పదోన్నతులు అయితే కల్పిస్తున్నట్లు నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లో మంత్రి నివాసంలో సోమవారం తెలంగాణ ఇరిగేషన్ గ్రాడ్యుయేషన్ ఇంజనీర్స్ అసోసియేషన్కు సంబంధించి డైరీ క్యాలెండర్ను అయితే మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంజనీర్లే శాఖకు వెన్నెముక అని, ఇంజనీర్లు పనితీరుతోనే శాఖకు మంచి పేరు వస్తుందన్నారు. శాఖను పటిష్టం చేయటంలో వారి భాగస్వాములు అయితే కావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్ శ్రీధరు, ప్రధాన కార్యదర్శి బి గోపాలకృష్ణారెడ్డి, ప్రతినిధులు కూడా కవిత ప్రకాష్, కె స్వతంత్ర రెడ్డి కూడా తదితరులు అయితే పాల్గొన్నారన్నమాట. సో మొత్తం మీద ఈయనైతే ఉద్యోగులకైతే భరోసా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.